Welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే జ్యోత్స్న చాలా సీరియస్గా ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే పారిజాతం అక్కడికి వస్తుంది. రాగానే జ్యోత్స్నను చూసి, ఏంటి మీ నాన్నని చూసి సంతోషంగా ఉంటావు అనుకుంటే వాణ్ణి చూసి ఇంత కంగారు పడుతున్నావేంటి? గ్రానీ నీకేమైనా పిచ్చి పట్టిందా? ఉదయం నాకు ఆ నీ కొడుకు దాసును చూసి చాలా భయం వేసింది. ఎక్కడ తాతతో దీప వారసురాలని చెప్పేస్తాడేమోనని అని అనగానే ఒక్కసారిగా పారిజాతం షాక్ అయిపోతుంది. జ్యోత్స్న ఏమన్నావు? దీప ఇంటి వారసురాలా అని వెనకాలనే ఇక ఒక్కసారిగా జ్యోత్స్న, ఇదేంటి కంగారులో గ్రానీతో నిజం చెప్పేశాను అని చెప్పేసి, అదే గ్రానీ ఎక్కడ ఇంటి వారసురాలు గురించి ఆ దాసు తాతతో చెప్తాడని భయపడ్డాను. ఈ మధ్య దీప బావ కలిసి నాకు షాకుల మీద షాకులు ఇస్తున్నారు కదా, అందుకే దీప పేరు వచ్చేసింది. అవునా? అయినా ఇంటి వారసురాలు ఎక్కడుందో ఎవరికి తెలియదు కదే, ఎలా చెప్తాడనుకున్నావు? నేను ఇంకా పిల్లలు మార్చేసిన విషయం చెప్పేస్తాడేమోనని భయపడ్డాను. గ్రానీ ఖచ్చితంగా నీ కొడుకు ఏదో ఒక రోజు ఆ పని చేస్తాడు, అందుకే నిజం ఎవరికి తెలియకూడదు అంటే ఖచ్చితంగా నీ కొడుకు ఇక్కడ ఉండకూడదు అని వెనకాలనే ఒక్కసారిగా పారిజాతం, ఏంటి నువ్వంటుంది? అంటే దాసుగడికి నిజం తెలుసని వాణ్ణి పైకి పంపించేద్దాం అనుకుంటున్నావా ఏంటి? గ్రానీకి నిజం చెప్తే తట్టుకోలేదు, కానీ గ్రానీ మామూలుగా చెప్పినా అదే నిజం. దాసుని పైకి పంపించే వరకు ఈ నిజం ఎవరికైనా తెలిసే అవకాశం ఉంటుంది. నిజం బయట పడకముందే దాసుని పైకి పంపించాలి అని జ్యోత్స్న అనుకుంటుంది. ఇక పారిజాతం, ఏంటి మాట్లాడవు? అది కాదు గ్రానీ, ఎలాగో మా నాన్నకి గతం గుర్తులేదు కాబట్టి ఆయన కొన్ని రోజులు ఎక్కడైనా ఉంటే మంచిది కదా. నువ్వన్నది నిజమేనే, కానీ వాడు ఎక్కడికి వెళ్తాడు? వాడుకున్నది కాసిగాడు ఒక్కడే. వాడేమో ఇప్పుడు శ్రీకర్తో పాటు ఉంటున్నాడు, ఇంకా వాడెక్కడికి వెళ్తాడే? గ్రానీ నువ్వేం చేస్తావో నాకు తెలీదు, కానీ వీలైనంత త్వరగా నీ కొడుకు ఈ ఊరు వదిలి వెళ్ళిపోవాలి. సరేనే, అదంతా నేను చూసుకుంటానులే, ముందు నువ్వు ఆ గౌతమ్ గడి గురించి చూసుకో అని అంటూ ఉంటే ఇక జ్యోత్స్న, గౌతమ్ గడితో నిశ్చితార్థం కాదు, ఇప్పుడు ఈ దాసుని ఒక గంట కనిపెట్టాలి. వాడు కనుక నిజం చెప్పాడు అంటే నా జీవితమే నాశనం అయిపోతుంది. అవును, గ్రానికి చెప్పకుండా దాసు ఎక్కడున్నాడో తెలుసుకుని వాణ్ణి పైకి పంపించాలి. అవును, ఎలాగో ఇంట్లో కాసిగాడు లేడు కాబట్టి దాసుని చంపడం చాలా ఈజీ. ఇప్పుడే దాసు దగ్గరికి వెళ్తాను అని జ్యోత్స్న అనుకుంటుంది. ఇక కార్తీక్ ఏమో దీపం తీసుకుని, దీపా పద త్వరగా మనం బయలుదేరాలి. ఏంటి బావా ఎక్కడికి? నా ప్లాన్ ప్రకారం జ్యోత్స్న ఈ పాటికి దాసుమావయ్యని చంపడానికి ఇంటికి వెళ్ళిపోయే ఉంటుంది, అందుకే మనం దాసుమావయ్య ఇంటికి వెళ్తున్నాం. అవునా బావా?
దీప్ జ్యోత్స్న అదే పని చేస్తే అప్పుడు బాబాయ్ ప్రాణాలకే ప్రమాదం కదా. అవును దీప, అందుకే కదా మనం అక్కడికి వెళ్తుంది. అక్కడ జరగబోయే జ్యోత్స్న కూడా ఊహించి ఉండదు. అలా రాశాను నేను. ఏంటి బావా నువ్వు అంటుంది? అవును జ్యోత్స్న, అదే అవును దీప, ముందు పద అని చెప్పేసి కార్తీక్ అయితే దీపం తీసుకుని దాసు దగ్గరికి బయలుదేరుతాడు. ఇక ఇంతలోకి దాసు పేపర్ చదువుతూ ఇక ఖాళీగా బయట కూర్చొని ఉంటాడు. ఇక ఇంతలోకి జ్యోత్స్న అయితే చాలా ఆవేశంగా కారుతో దాసు ఇంటికైతే వస్తుంది. ఇక వెనకాలే దశరథ కూడా వస్తాడు. జ్యోత్స్న గురించి నాకు బాగా తెలుసు. దాసుకి గతం గుర్తొచ్చిందేమోనని జ్యోత్స్నకి అనుమానం మొదలైంది. ఖచ్చితంగా తను ఇక్కడికే వస్తుందని అనుకున్నాను, నిజంగానే వచ్చింది. ఇప్పుడు జ్యోత్స్న దాసుని ఏమైనా చేస్తుందా ఏంటి? దాసుని జ్యోత్స్న ఏమైనా చేసినా దాసుని కాపాడుకోవాలి అని చెప్పేసి దశరథ అయితే ఇక అక్కడికే వస్తాడు. రాగానే జ్యోత్స్న ఇక దాసుని చూస్తుంది. ఏంటి నాన్న తీరిగ్గా పేపర్ చదువుకుంటున్నావా అని వెనకాలనే ఒక్కసారిగా దశరథ జ్యోత్స్నేంటి దాసుని నాన్న అని పిలుస్తుంది అని అనుకుంటూ ఉంటాడు. ఇక ఇంతలోకి దాసు, ఏంటమ్మా జ్యోత్స్న ఏమంటున్నా నువ్వు? నేను నీ గురించి నిజం చెప్తానని భయపడ్డావా అని వెనకాలనే, చూడు నాన్న నాకంతా తెలుసు, నీకు గతం గుర్తొచ్చిందని, అలాగే నువ్వు నన్ను భయపెట్టడానికే అక్కడికి వచ్చావని అంతా నాకు తెలుసు. కానీ ఎందుకు ఎందుకు ఇలా దాగుడు మూతలాడుతున్నావు? ఎందుకు నన్ను భయపెడుతున్నావు చెప్పు నాన్న. అసలు నీ వెనక ఎవరున్నారు? ఎవరితో ఎవరు నీతో ఇదంతా చేస్తున్నారు చెప్పు నాన్న అని అంటుంది. ఒక్కసారిగా దశరథకి ఏమీ అర్థం కాదు. ఇదేంటి జ్యోత్స్న దాసుని నాన్న అని పిలుస్తుంది, అలాగే తనతో ఇదంతా ఎవరు ఆట ఆడిస్తున్నారు అంటుందేంటి, ఏమీ అర్థం కావట్లేదే అని అంటూ ఉంటే ఇక దాసు, చూడు జ్యోత్స్న, కన్న తండ్రిని కూడా చూడకుండా నీ గురించి ఎక్కడ నిజం చెప్తానని నన్ను కొట్టి చంపాలనుకున్నావు. కానీ ఆ భగవంతుడు నీ అన్యాయాన్ని నీ అక్రమాలకి అడ్డుకట్ట వేయడానికే చిన్నతనంలో మా అమ్మ ఆ ఇంటి వారసురాల్ని మార్చేసిన ఇప్పుడు ఆ ఇంటి వారసురాలు బయటకు వచ్చింది. తెలుసు నాన్న, గ్రాని నన్ను మార్చింది. నేనేమైనా గ్రానీతో చెప్పానా నన్ను మార్చేసి కోటీశ్వరుల కూతురుగా నేను ఉంటాను అని? లేదు కదా. నీ మీ అమ్మే చిన్నప్పుడు నన్ను మార్చి దీప ప్లేస్లో నన్ను పెట్టింది. నువ్వన్నది నిజమే, దీపే ఇంటికి వారసురాలు. కానీ దీప ఒక పండ వంట మనిషిగా బ్రతుకుతుంది కదా, అలా బ్రతకనివ్వచ్చుగా. ఎందుకు ఎందుకు నా స్థానాన్ని లాక్కొని దీపకి ఇవ్వాలనుకుంటున్నావు అని వెనకాలనే దశరథ షాక్ అయిపోతాడు ఒక్కసారిగా. అంటే జ్యోత్స్న దాసు కూతురా, దీప నా కూతురా అని ఆశ్చర్యపోతాడు. ఇక దాసు, చూడు జ్యోత్స్న, ఒకప్పుడు మా అమ్మ చేసిన తప్పుని నా కళ్ళతో చూసిన మౌనంగా ఉన్నాను. ఎందుకంటే ఆ రోజు నేను ఏమీ చేయలేని నిశ్చయ స్థితిలో ఉన్నాను. ఈ నిజం ఎవరికీ చెప్పకూడదు అనుకున్నాను. కానీ మానవత్వం లేకుండా నువ్వు కళ్ళు మూసుకుని తిరుగుతున్నావు. డబ్బుందన్న అహంకారంతో నువ్వు ఏ తప్పునైనా చేయొచ్చు అనుకుంటున్నావు. అందుకే నీ సొంత తమ్ముడు యాక్సిడెంట్ అయి రక్తం కారుతూ ఉన్నా వాణ్ణి వదిలేశావు.
డబ్బు అహంకారంతో కన్న తండ్రిని కూడా చూడకుండా నన్ను చంపాలని చూసావు. దీప ఆ ఇంటి వారసురాలని తెలిసాక కూడా దీపని చంపించడానికి ప్రయత్నించావు. అదే కాకుండా ప్రతిసారి దీపని కార్తిక్కి దూరం చేయాలని చూసావు. అందుకే నీ నీ బుద్ధి మారదనే ఆ ఇంటి వారసురాలు దీపని చెప్పడానికే అక్కడికి వచ్చాను. ఈరోజు నేను చెప్పకపోవచ్చు, కానీ ఖచ్చితంగా నీ నోటితోనే నువ్వు దీపే ఆ ఇంటి వారసురాలని చెప్తావు. ఏంటి నాన్న, అప్పటి వరకు నువ్వు బ్రతికుండాలి కదా, ఈ నిజం మన మధ్యనే ముగిసిపోవాలి. అందుకే నా ప్లాన్తో నేను వచ్చాను అని చెప్పేసి జ్యోత్స్న ఇక తన రివాల్వర్ని తీయబోతూ ఉంటే అప్పుడే దీప, బాబాయ్ టీ తాగుదురా రండి అని అంటుంది. ఒక్కసారిగా జ్యోత్స్న, ఇదేంటి దీప ఇక్కడే ఉందా? నేను దీపం చూసుకోకుండా ఇన్ని మాటలు మాట్లాడాను, దీప వినేసిందా అని టెన్షన్తో గన్ని లోపల పెడుతుంది. జ్యోత్స్న నువ్వెప్పుడొచ్చావు? బాబాయిని చూడటానికి వచ్చావా? మరదలా అలా అడుగుతావేంటి? జ్యోత్స్నకి దాసుమావయ్య అంటే చాలా ఇష్టం కదా, ఎంతైనా దాసుమావయ్య జ్యోత్స్నకి తండ్రి కదా అని వెనకాలనే బావేంటి తెలిసి నిజం తెలుసన్నాడా, తెలియక మాట్లాడుతున్నాడా, నేను చెప్పిందంతా వినేశాడా అని టెన్షన్ పడుతూ ఉంటే, ఏంటి బావా అలా అంటున్నావు? అదే బాబాయ్ అంటే తండ్రితో సమానం కదా జ్యోత్స్న, అలా అన్నాను అని అంటాడు. ఒక్కసారిగా జ్యోత్స్న వీళ్ళు నా మాటలు వినలేదు, నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి. పారు గ్రాని తన కొడుకు ఎలా ఉన్నాడో చూసి రమ్మంది, అందుకే వచ్చాను. మీరేంటి ఇక్కడ? దాసుమా బాబాయ్ చాలా రోజుల తర్వాత వచ్చాడు కదా, ఆయనకి చూసి వెళ్దామని వచ్చాము అని వెనకాలనే జ్యోత్స్న అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక దశరథ మొత్తం వినేసి ఒక్కసారిగా చాలా కుమిలిపోతూ ఉంటాడు. దీప నా కూతురా, ఈ విషయం తెలియక దీపని పని మనిషిలా చూసాం. సుమిత్ర దీపని అసహించుకుంది, ఇంత జరిగిందా అని కుమిలిపోతూ ఉంటుంది. ఇక ఇంతలోకి అప్పుడే దశరథ అక్కడికి వస్తాడు. ఇక దాసైతే, అమ్మ దీప, జ్యోత్స్న ఖచ్చితంగా నా ప్రాణాలు తీయటానికి ఇక్కడికి వచ్చింది. జ్యోత్స్న తను అనుకున్నది సాధించడం కోసం ఏదైనా చేస్తుంది. ముందు నా ప్రాణాలు తీయాలనుకుంది, తర్వాత నీ ప్రాణాలు, తర్వాత దశరథన్నయ్య, ఇంకా తన అవసరాల కోసం ఆ ఇంట్లో వాళ్ళందరి ప్రాణాలు తీయాలని చూస్తుంది. అందుకే త్వరగా నువ్వు దీప ఇంటి వారసురాలని వాళ్ళకి తెలిసేలా చేయి కార్తిక్ అని అంటూ ఉంటే, ఇక దశరథ, నాతో ఎందుకు నిజం చెప్పలేదు? చెప్పరా దాసు, ఎందుకురా నా దగ్గర నిజం దాచిపెట్టావు, చెప్పరా కార్తిక్ అని అంటాడు. ఒక్కసారిగా దశరథను చూసి అందరూ షాక్ అయిపోతారు. మావయ్య మీరే ఇక్కడ? నేనంతా విన్నానురా, జ్యోత్స్న దాసుతో మాట్లాడిన మాటలన్నీ విన్నాను. అమ్మ దీప, నువ్వే నా కూతురని నువ్వు కూడా ఎందుకమ్మా దాచిపెట్టావు? చెప్పమ్మా, ఎన్ని సంవత్సరాలు మాకు దూరమయ్యావు, ఇప్పటికైనా నన్ను నాన్న అని పిలవాలని నీకు అనిపించలేదా అని వెనకాలనే దీప ఒక్కసారిగా నాన్న అంటూ పిలుస్తూ దశరథని హక్ చేసుకుంటుంది. ఒక్కసారిగా అలా ఎమోషనల్స్ని చూసి కార్తిక్, దాసు చాలా బాధపడతారు. ఇక కార్తీక్ జరిగిందంతా దశరథకి చెప్తాడు. మావయ్య, జ్యోత్స్న మీరు అనుకున్నట్టు లేదు. జ్యోత్స్నలో చాలా మూర్ఖత్వం ఉంది. తను అనుకున్నది సాధించడం కోసం ఎంతమంది ప్రాణాలైనా తీస్తుంది. అవును, అందుకనే జ్యోత్స్నతో మనం జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు మీకు నిజం తెలిసి తాతతో ఒకవేళ మీరు నిజం చెప్పినా తాత దానికి సాక్ష్యాలు అడుగుతాడు. అలాగే అత్త కూడా సాక్ష్యం అడుగుతుంది. వీటన్నిటికీ మనం సాక్ష్యాలు చూపించాలి అంటే జ్యోత్స్న నిజ స్వరూపం బయటపడాలి. అందుకే ఇదంతా మేము చేస్తున్నాం. మావయ్య, ఈ నిజం మీకు తెలిసినా మీరు నిజం తెలియనట్టే ఉండాలి. అవును, కొన్ని రోజులు అత్తకి తాతకి నిజం తెలిసి జ్యోత్స్నని మామూలు మనిషి చేసే వరకు ఈ నిజం మన మధ్యలోనే ఉండాలి. సరేరా, మీరు జ్యోత్స్నని మార్చడానికి ఎన్ని ప్రయత్నాలైనా చేయండి, కానీ నా కన్న కూతురు నా పక్కనే ఉంది. నాకు చాలా గర్వంగా ఉంది. ఎప్పుడు చూసినా దీప లాంటి కూతురు నాకు లేదని బాధపడ్డాను. కానీ దీపే నా కూతురని ఈరోజు తెలిసాక నాలో నేను చాలా సంతోషపడుతున్నాను. మీరు జ్యోత్స్నకి బుద్ధి చెప్పండి, బుద్ధి చెప్పండి అంటూ దశరథ అక్కడి నుంచి వెళ్తాడు. ఇక దీప, బావా ఇప్పుడు నాన్నకు కూడా నిజం తెలిసింది. ఇక నిజం తెలియాల్సింది తాతకి అలాగే అమ్మకి. అవును దీప, త్వరలోనే ఆ రోజు కూడా వస్తుంది. ముందు మనం ఇంటికి వెళ్ళాలి పద. బాబాయ్, మీరిక్కడ ఉండడం మంచిది కాదు. దీపా, నేను ఆల్రెడీ అంతా సెట్ చేసేసాను. దాసు మావయ్య ఇక ఇక్కడ ఉండడు. దాసు మావయ్య పని అయిపోయింది. ఇక దాసు మావయ్య మళ్ళీ నేను చెప్పినప్పుడు రావాలి. మావయ్య, అన్ని ఏర్పాట్లు చేశాను, బయట కారుంది వెళ్ళండి అని చెప్పేసి అంటాడు. ఇక దాసు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంతలోకి ఒక పక్కన జ్యోత్స్న కంగారు పడుతూ చెమటలు పడుతూ ఉంటుంది. ఇక పారిజాతం, జ్యోత్స్న ఎక్కడికి వెళ్ళావే చెప్పవే. నీ కొడుకు దాసుని కలవడానికి వెళ్ళాను. అవునా, చెప్తే నేను కూడా వచ్చేదాన్ని కదా. ఎందుకు? అక్కడ దీపా బావా నీ కొడుకుని కంటికి రెప్పలా చూసుకుంటున్నారు. ఏంటి నువ్వంటుంది? దీప అలాగే కార్తిక్ అక్కడున్నారా? అవును గ్రాని. ఏం చేస్తున్నారు వాళ్ళు? ఏమో నాకేం తెలుసు అని అంటూ ఉంటుంది. ఇక జ్యోత్స్న, బావకి దీపకి ఖచ్చితంగా నిజం తెలిసిపోయిందని అనిపిస్తుంది. అందుకే బావ దీప కావాలని ఇంటికి వచ్చారా? నా గురించి అందరి ముందు నిజం చెప్పడానికి వాళ్ళు నిజం తెలిసి కూడా నాటకాలు ఆడుతున్నారా? ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు. ఒక పక్క గౌతమ్ నిజ గౌతమ్ ఎన్నితో నిశ్చితార్థం, ఇంకొక పక్క ఈ దాసు, ఏం చేయాలో అర్థం కావట్లేదు అని జ్యోత్స్న చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్స్ ఇలాగే చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. Don't miss. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.